Hi friends, welcome back to our channel. ఏంటి బోండాలు చూపిస్తుంది రోజా అనుకుంటున్నారా? ఇది ఈరోజు మా వినాయకుడికి మహానైవేద్యం అయితే రోషన్స్ రోజు మేము ప్రతి ఇయర్ పెట్టేదండి. మా వారి టిఫిన్ సెంటర్ కదా, అందుకోసం అయితే మేము ప్రతి ఇయరు బోండాలు, ఉప్మా, ఇంకా సిరా, పులిహోర, ఇంకా అరటిపండ్లు ఇవన్నీ పెడతామన్నమాట. మా ఇంటి నైవేద్యం ఇది, ప్రతి ఇయర్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మనమైతే బోండాలు చేసుకున్నాం కదా, ఇంకా మా వారు వేస్తున్నారు. వేసిన వాటితో కొన్ని నేను తనకు చెప్పకుండా వీడియో అయితే తీస్తున్నా. పూజ అయితే పంతులు గారు వస్తారు, ఇంకా వెళ్దాము.
ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం సర్వణ్యం భర్గో దేవస్య ధీమహి.
పూజ అయితే స్టార్ట్ అయింది చూడండి. అమ్మవారు ముందు రోజు కుంకుమ పూజ చేసుకున్నాం కదా, అసలు అమ్మవారిని అయితే తీయాలంటే మనసు అయితే ఒప్పలేదండి. అమ్మవారు కూడా నేను రానే రాను, ఇక్కడే ఉంటాను అన్నట్టుగా కూర్చుంది. ప్రతి ఒక్కరు చూడడానికి వచ్చిన వాళ్ళు అమ్మవారు వచ్చి సాక్షాత్ ఇక్కడ కూర్చున్నట్టుంది అని అన్నారు. అంత బాగా అనిపించిందండి. ఓకే, ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అవుతుంది. పంతులు గారు కూడా ప్రతిరోజు పూజ చాలా చాలా బాగా చేశారు. నైవేద్యాలు చూడండి, ఇంటికి ఒక నైవేద్యం మా గల్లీలో వారందరూ ప్రతి ఇయర్ ఇలాగే చేసుకుంటాం మేము.
మహేశ్వరి శంకర ప్రియ సతి జయ జయ పార్వతి జననీ హారతి.
ఈ పండుగ వచ్చిందంటే అసలు ఏమి గుర్తుకుండదు, ఇక్కడే ఉండాలనిపిస్తుంది. అందుకోసం కూడా నేను చాలా తక్కువ వీడియోస్ సారీస్ అయితే పెడతాను.
నమస్తే అస్తు రుద్రభేభ్యాం శ్రీ మహాగణాధిపతి గౌరవ దేవత లక్ష్మీ దేవత గురుదేవత నమో నమః.
ఇంకా అన్ని పూజ దగ్గర అనమాట.
ఇది వేదోక్త పర్వకాళ కర్పూర మంగళ నీరాజనం దర్శయామి.
ఇప్పుడైతే హారతి అయిపోయింది. ఇంకా ఇక్కడ ప్రజలందరికీ హారతి ఇచ్చేసి ఇంకా మా వాళ్ళందరూ ఇంకా వెయిటింగ్ అనమాట.
జై బోలో గణాధిపతి దేవత భగవాన్ కీ జై. మూషిక వాహనునికి జై.
బోండాలు చల్లగా అయిపోతున్నాయి.
విఘ్నేశ్వర భగవాన్ కీ జై.
ఓకే, ఇంకా పూజ కంప్లీట్ కావగానే మనం ఈ బోండాలు అయితే అందరికి ఇచ్చేద్దాం. చాలా నైవేద్యాలు అండి, ఫుల్గా వచ్చినాయి స్వామివారికి. ఏదో ఉంటుంది కదా సామెత, బొజ్జ గణపయ్యకు సజ్జడి పూలు అన్నట్టు బొజ్జ గణపయ్యకు బోలెడన్ని నైవేద్యాలు అయితే వచ్చినాయండి. ఇంకా ఇప్పుడు 9 అవుతుంది టైము. వీడియో అప్లోడ్ చేయాల్సిందే ఆ రోజే, కానీ ఈ ప్రసాదాలు పంచేసరికి మాకు 12 అయింది. 11 వరకు అయితే ప్రసాదాలు పంచాము. తర్వాత ఇంకా 12 తర్వాత పిల్లలు దాండియా ప్రోగ్రామ్, డ్యాన్స్ ప్రోగ్రాంలు అయితే జరిగాయి. అందుకోసం ఈ వీడియో ఇట్లా ఆగిపోయింది. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ నేను ఒక్కొక్కటిగా అప్లోడ్ చేస్తూ ఉంటాను. గుర్తుండిపోతాయండి మనకి ఎప్పుడైనా ఇలా చేసుకున్న మన పిల్లలకు కూడా చూసుకోవచ్చు. యూట్యూబ్ వల్ల ఇలాంటి మనకు ఒక మంచి అవకాశం దొరికిందండి. ఓకే, ఇంక అందరు చాలా సంతోషంగా చాలా బాగున్నాయి అన్నారు.